Hi friends, welcome to our channel. మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే Sreeja Thoughts వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కొన్ని వేల విషయాలను గురించి చెప్పారు కదా, వాటిల్లో చాలా వరకు నిజమే అయ్యాయి. అందుకే బ్రహ్మంగారి కాలజ్ఞానం ఎంతో ప్రసిద్ధిగాంచింది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ప్రతి సంవత్సరం ఎన్నో వింతలు జరుగుతున్నాయి. అయితే ఈ 2025 సంవత్సరంలో కూడా నమ్మలేని కొన్ని వింతలు జరగబోతున్నాయి. ఈ 2025వ సంవత్సరంలో ప్రకృతిలో అనేకమైన మార్పులు జరగబోతున్నాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ 2025 సంవత్సరంలో జరిగే కొన్ని నమ్మలేని నిజాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. తిరుపతి అంటేనే అత్యంత పవిత్రమైన దేవస్థానం. మరి ఇంతటి పవిత్రమైన తిరుపతిలో వెంకటేశ్వరుని ఆలయంలోకి కొంతమంది దొంగలు ప్రవేశిస్తారట. ఈ అపచారం కారణంగా 3 రోజుల పాటు స్వామివారి పూజలు లేక ఆలయ తలుపులు మూసివేసి ఉంటాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాసి ఉంది. అలాగే ఈ ఆలయంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి సొమ్మును కొంతమంది దొంగలు అపహరిస్తారని బ్రహ్మంగారు తన గ్రంథాలలో రాశారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఇలాంటి అపచారాలు మాత్రం అస్సలు జరగకూడదని ఆ స్వామివారికి మొక్కుకుందాం. ఇక అర్ధరాత్రి సమయంలో ఉన్నట్టుండి సూర్యోదయం అవుతుందట. బియ్యపు ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. బియ్యం కొనలేని వాళ్ళు ఆకలితో చనిపోతారని, ఆకలి చావులు పెరుగుతాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. అలాంటివి జరగకూడదు అని మనం కోరుకుందాం. ఎందుకంటే భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉంది కాబట్టి అలాంటివి జరగకూడదని మనం కోరుకోవాలి. ఇకపోతే రాబోయే రోజుల్లో చాలామంది మనుషులు 20 ఏళ్ల కంటే ఎక్కువ కాలం బ్రతకరట. ఈ మధ్యకాలంలో తరచూ మనం చూస్తూనే ఉన్నాము, చిన్న వయసులోనే గుండెపోటులు వచ్చి మరణిస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో 15 సంవత్సరాల ఆడపిల్లలు గర్భవతులు అవుతారట. అలాగే మనం పీల్చే గాలిని కూడా కనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందట. ఇక రాబోయే భవిష్యత్తులో కూడా ఎన్నో చెడు సంఘటనలు జరగబోతున్నాయని బ్రహ్మంగారు వెల్లడించారు. తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామికి కోపం వచ్చి శ్రీవారి కుడిభుజం పగులుతుందట. ఈ 2025 తర్వాత ఈశాన్య దిశలో ఉన్న ఒక గ్రామంలో ఒక మహిళ గర్భం దాల్చుతుందట. ఆ గర్భం పగిలిపోయి ఒక బిడ్డ పుడుతుందట. ఆ సమయంలో ఆకాశంలో నుండి మెరుపులు పడి అక్కడ ప్రజలు మరణిస్తారట. ఇది ఎంతవరకు నిజమో ఇప్పుడు మనం చూడాలి. ఈ 2025లో జరగబోతుంది అని అనుకుంటున్నారు. బంగారం ధరలు కూడా విపరీతంగా పెరిగిపోతాయట. ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాం ఎంత పెరిగిపోతున్నాయో. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుందట. ఇది కూడా చూద్దాం. ఆకాశంలో నుండి పిడుగుల వాన పడి అందులో కొందరు మరణిస్తారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రచించారు. పంది కడుపులో ఏనుగు పుడుతుందట.
అలాగే మేక కడుపున 5 తలల మేకపోతు పుడుతుందట. విజయవాడలో ఉన్న కృష్ణానది మధ్యలో ఒక బంగారపు రథం పుడుతుందట. ఆ రథం నుండి వచ్చే కాంతి వల్ల ఆ రథాన్ని చూసిన వారికి కళ్ళు కనిపించకుండా పోతాయట. అలాగే విజయవాడలో ఉన్న కృష్ణానది నీరు కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకుతుందని బ్రహ్మంగారు ఎప్పుడూ తన కాలజ్ఞానంలో రాశాడు. ఒకవేళ జలప్రలయం ఏర్పడి లేదా ఏదైనా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటలు పడితే కృష్ణానది నీరు వచ్చి ఇంద్రకీలాద్రిని తాకే ప్రమాదం ఉందట. కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకితే మాత్రం ఎన్నో ఊహించని ప్రమాదాలు జరుగుతాయని, అలాగే ఒక విచిత్రమైన ముసలి పుడుతుందని, ఆ ముసలి భ్రమరాంబ గుడిలో దూరి మేకపోతులాగా అరిచి మాయమవుతుందట. ఈ కలియుగంలో కొన్ని వేల సంవత్సరాల తర్వాత కాశీలో ఉన్న గంగా నది కనిపించకుండా మాయమైపోతుందట. ఇక వేప చెట్టు నుండి అమృతం కారుతుందట. శ్రీశైలానికి దక్షిణానే ఉండే కొండల నుండి కొన్ని రాళ్ళు దొర్లిపడి విపరీతమైన జలనష్టం జరుగుతుందట. పగిలిన రాతి ముక్కలు లేచి ఆకాశాన ఎగురుతాయని బ్రహ్మంగారు చెప్పారు. బెంగళూరులో ఉన్న కంచి కామాక్షమ్మ విగ్రహం నుంచి రక్తం కారుతుందట బ్రహ్మంగారు చెప్పారు. వ్యవసాయ భూములు బీటలు పడిపోయి పంటలు సరిగ్గా పండవని, దీంతో తీవ్రమైన ఆహారంగా కొరత ఏర్పడుతుందని కూడా బ్రహ్మంగారే వివరించారు. ఇక భవిష్యత్తులో మనం తినే పండ్లు కూడా తమ రుచిని కోల్పోతాయట. సైంటిస్టులు రకరకాల ప్రయోగాలు చేసి మానవాళికి ముప్పు తెస్తాయని వెల్లడించారు. ప్రపంచంలో ఎప్పుడైతే పాపాలు పెరిగిపోతాయో అప్పుడు ప్రపంచంలో ఉన్న పాపాత్ములంతా రక్తం కక్కుకొని మరణిస్తారట. ఒకరి భార్యకు ఒకరు వశమవుతారట. స్త్రీ పురుషులిద్దరూ కామపండితులవుతారట. ఇక రానున్న భవిష్యత్తులో నీటి కొరత విపరీతంగా పెరిగిపోతుంది. పిడుగులు పడి నదులు ఇంకిపోతాయట. విచిత్ర వ్యాధులతో ప్రజలు అల్లాడిపోతారట. శ్రీశైలంలో అగ్నివర్షం పుడుతుందట. బసవన్న లేచి రంకెలు వేస్తాడట. విచిత్రమైన ఈత చెట్టు పుట్టి ఆ చెట్టు రాత్రులు నిద్రపోయి పగలు లేచి నిలబడుతుందట. అలాగే 8 సంవత్సరాలు ఉండి ఆ చెట్టు నశిస్తుందట. ఇలా జరిగిన తర్వాత నుండి మన దేశంలో తీవ్రమైన కరువు కాటకాలు ఏర్పడతాయట. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఇప్పటివరకు జరిగిన కొన్ని నిజాల గురించి తెలుసుకుందాం. కాశీలోని దేవాలయము 40 రోజుల పాటు మూతపడిపోతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు కదా. అయితే అది జరిగింది. 1910లో గంగానదికి తీవ్రంగా వరదలు వచ్చాయి. ఆ సమయంలో అక్కడ కలరా జబ్బు వ్యాపించింది. దీనివల్ల కాశీ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకునేందుకు భక్తులెవరూ కాశీకి వెళ్ళలేదు. అప్పుడు ఆ సమయంలో కాశీలో ఉన్న దేవాలయము 40 రోజుల పాటు మూసివేశారు. కపటయోగులు విపరీతంగా పెరిగిపోతారని కూడా బ్రహ్మంగారే వివరించారు. ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతం దొంగ బాబాలు ఎక్కువగా పెరిగిపోయి ప్రజలను మోసం చేస్తున్నారు. వావి వరుసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారు. ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి మందే లేదు. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు. అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగి హత్యలకు దారి తీస్తున్నాయి. విదేశీయులు వచ్చి భారతదేశాన్ని పరిపాలిస్తారని చెప్పారు.
అదే జరిగింది. బ్రహ్మంగారు చెప్పినట్లే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశంలోని ప్రజలందరూ బానిసలుగా బ్రతికారు కదా. ఇక రానున్న భవిష్యత్తులో శ్రీశైల క్షేత్రం అపవిత్రమవుతుంది. శ్రీశైల క్షేత్రాన కళ్ళు అమ్ముతారట. అలాగే వేశ్యగృహాలు వెలుస్తాయట. స్త్రీలు తమ భర్తలను దూషిస్తారు. ఇక వైష్ణవ మతం పైకి వస్తుందట. శైవ మతం నశించిపోతుందట. పట్టపగలే చుక్కలు కనిపించి కొంతమంది ప్రజలు మరణిస్తారట. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య తగ్గిపోతుందట. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని, దీనివల్ల దేశమంతా కరువు మొదలవుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వివరించారు. ఇక అడవుల్లో నివసించే జంతు